హాయ్ పిల్లలు, ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్తాను. The lion and the rabbit, kundelu మరియు సింహం. ఈ కథని జాగ్రత్తగా వింటారా? ఓకేనమ్మా? ఒక అడవిలో ఒక సింహం ఉండేది. ఆ సింహము రోజు అడవిలో ఉండే జంతువులన్నీ వేటాడి తినేసేదనమాట. అక్కడ ఉండే జంతువులన్నిటికీ చాలా ప్రాణభయం పట్టుకుంది. ఒక్క జంతువును కూడా వదలకుండా అన్నిటినీ తినేస్తూ ఉండేది. అప్పుడు జంతువులన్నీ ఒక చోట చేరి, ఈ విధంగా సింహం రోజు ఇన్ని జంతువులను తినేస్తూ ఉంటే చివరికి మనం ఎవ్వరం మిగలము అని మాట్లాడుకుంటూ ఉన్నాయి. కానీ ఏం చేద్దాం, ఎలా చేద్దాం అనేసి ఆలోచిస్తూ ఉన్నాయన్నమాట. అప్పుడు కుందేలుకి ఒక ఐడియా వచ్చింది. నేను మీకు ఒక ఐడియా చెప్తాను, మీరు ఈ ఐడియాని పాటించారంటే మనం ఈజీగా సింహం బారి నుంచి తప్పించుకోవచ్చని కుందేలు చెప్పిందనమాట. చెప్పిందే తడువుగా అన్ని జంతువులు కూడా కుందేలు చెప్పిన ఐడియాకి ఒప్పుకున్నాయి. అన్ని జంతువులు కూడా సింహం దగ్గరికి వెళ్ళాయన్నమాట. వెళ్ళి తెలివిగా ఈ విధంగా చెప్పాయి, సింహం రాజా, సింహం రాజా, మీరు ఈ విధంగా రోజు అన్నిటినీ తినేస్తుంటే మేము అందరం త్వరగా అయిపోతాము. అందుకు మేమే మాలోంచి ఒక్కొక్క రోజుకొకరు మీ దగ్గరికి వచ్చి మీకు ఆహారంగా మమ్మల్ని మేమే సమర్పించుకుంటాము అని చెప్పాయన్నమాట. సింహం ఇదేదో ఐడియా బాగానే ఉంది అనుకుని సరే రోజుకొకరు ఖచ్చితంగా రావాలి అని చెప్తుందన్నమాట. సరే మరుసటి రోజు సింహము ఎవరు వస్తారా అని ఎదురు చూస్తూ కూర్చొనుంది. ఎంతసేపు ఎదురు చూస్తున్నా ఎవ్వరూ రాలేదన్నమాట. సింహంకి చాలా కోపం వస్తుంది. ఏంటిది రావట్లేదు, వీటి చెప్పింది నేను నమ్మకూడదు అని అనుకుంటూ ఆలోచిస్తూ కూర్చొనుందన్నమాట. అంత లోపలికి అక్కడికి కుందేలు వచ్చింది. కోపంతో కుందేలు పైకి ఎగిరి, ఏమనుకుంటున్నారు మీరు, నేను చెప్పిందేంటి, మీరు చేస్తుందేంటి, నేను మీరు చెప్పిన దాన్ని పాటించాను, అన్నిటినీ తినేస్తాను అని కోపంగా అరిచింది. అప్పుడు కుందేలు, మహారాజా మహారాజా నన్ను క్షమించండి, నేను మీ దగ్గరికి కరెక్ట్ సమయానికే వస్తున్నాను, కానీ మధ్యలో ఇంకొక సింహం ఎదురయ్యి నన్ను తినేపోయింది, దాన్ని తప్పించుకొని వచ్చేసరికి నాకు ఇంత సమయం పట్టింది అని చెప్పిన. ఇంకొక సింహమా ఈ అడవిలో, నాకు తెలియకుండా ఇంకొక సింహం ఉందా అంటూ సింహము గాండ్రించింది. లేదు మహారాజా, నిజంగానే ఉంది, నేను చూశాను దాన్ని, అది నా వెంట పడితే నేను తను తప్పించుకురావడానికే నాకు ఇంత సమయం పట్టింది అని చెప్పింది. నువ్వు చెప్తుంది నిజమేనా అని సింహము అడిగింది. అవును మహారాజా, రండి కావాలంటే చూపిస్తాను అని సింహంని ఒక బావి వద్దకు కుందేలు పిలుచుకెళ్ళింది అనమాట. పిలుచుకెళ్ళి ఎక్కడుంది చెప్పు నాకు దాన్ని అని సింహము గాండ్రించింది. అప్పుడు కుందేలు, చూడండి సింహ మహారాజా, ఇది ఈ బావిలోనే దాంకొని ఉంది, నేను చూశాను దాన్ని అని చెప్పింది. సింహం అప్పుడు వచ్చి బావిలో తొంగి చూస్తుంది. బావిలో తొంగి చూస్తే ఏముంటుంది? బావిలో నీళ్ళల్లో దేని నీడ దానికి కనిపిస్తుంది కదా. సింహంకి కూడా అలానే బావిలో తొంగి చూడగానే దాని నీడ దానికే కనపడింది. సింహంకి ఎంతో కోపం వచ్చి, హా నీ సంగతి చెప్తానుండు, నువ్వు ఈ అడవిలో నువ్వు రాజువా నేను రాజువా తేల్చుకుందాం అని కోపంతో సింహము ఆ సింహం పైకి దూకబోయింది. కానీ అక్కడ నిజంగా ఇంకొక సింహం ఉందా? లేదు. అక్కడ ఉండేది నీళ్లు, బావి. ఆ విషయాన్ని సింహం కోపంలో ఆలోచించకుండా అనుకుందే తడవుగా సింహము ఆ బావిలోనికి దూకేసింది. ఇంకేముంది, సింహం ఆ బావిలో నీళ్ళలోంచి బయటికి రాలేక లోపలే పడి చనిపోయింది. కుందేలు ఎంతో తెలివిగా సింహం బారి నుండి తన తాను కాపాడుకుంది. అడవిలో జంతువులన్నింటినీ కాపాడింది. ఈ విషయం వెళ్ళి అడవిలో జంతువులన్నిటికీ చెప్పింది. జంతువులన్నీ చాలా సంతోషించాయి. నువ్వు ఎంతో మంచి సలహా ఇచ్చావు, మనందరి ప్రాణాలు కాపాడావు అనేసి అందరూ కూడా కుందేలుని పొగిడారు. అప్పటి నుంచి అడవిలో జంతువులన్నీ చాలా హ్యాపీగా కలిసిమెలిసి సంతోషంగా జీవిస్తూ ఉన్నాయి. దీన్ని బట్టి మనం తెలుసుకుంది ఏంటమ్మా, తెలివి ఉంటే ఎటువంటి ఆపదనైనా కాపాడుకోవచ్చు. నచ్చిందమ్మా ఈ స్టోరీ మీ అందరికీ?
ఈ స్టోరీ నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని స్టోరీస్ నేను పోస్ట్ చేస్తాను. Thank you అమ్మా, బాయ్.